మరి పసుపు మనం చూసినట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై వేల ఎకరాల్లో రాష్ట్రంలో సాగు అవుతుంది. ఈ నేలల విషయానికి వచ్చినట్లయితే ఎర్ర చల్కా నేలతో పాటు నల్లరేగడి నేలలో కూడా మనం పసుపుని సాగు చేసుకోవచ్చు. మరి చౌడు భూములు అయితే కొంతవరకు మనకు ఇబ్బంది కలుగుతుంది కాబట్టి దిగుబడి తగ్గే అవకాశం ఉంది కాబట్టి దాన్ని మనం చౌడు భూముల్లో పసుపు సాగు చేసుకోకపోవడం ఉత్తమం. అదేవిధంగా ఈ ఎరువుల యాజమాన్యం విషయానికి వచ్చినట్లయితే ముఖ్యంగా పసుపు అనేది ఎక్కువ పోషకాలను పీల్చే పంట కాబట్టి మనం ఎరువుల్ని సమతుల్యంగా కంపల్సరీగా వాడాలి. మరి పసుపులో స్థూల పోషకాలు చూసినట్లయితే మనకి ఈ నత్రజని, భాస్వరం మరియు పొటాష్ని మనం డెబ్బై, ఇరవై ఐదు మరియు నలభై ఐదు కేజీలు ఇచ్చే మనం సూటి ఎరువుల్ని వేసుకోవడం ఉత్తమం. కాంప్లెక్స్ ఎరువుల్ని కాకుండా మనం సూటి ఎరువుల్ని పసుపులో వాడుకోవడం ఉత్తమం. అదేవిధంగా ఈ పసుపులో కుర్కుమిన్ అనేది ముఖ్యమైన మనకి అదొక కంపోనెంట్ కాబట్టి అది కూడా మనకి ఈ సేంద్రియ పదార్థము మరియు మనకు భూమికి అందించే ఈ పొటాష్ వల్ల కొంత పెరిగిందనే పరిశోధనలు చెప్తున్నాయి కాబట్టి వీటన్నిటిని మనం సమతుల్యంగా పాటించినట్లయితే మనం పసుపులో అధిక దిగుబడి సాధించడమే కాకుండా ఈ అధిక కుర్కుమిన్ కూడా మనం సాధించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం ఈ సేంద్రియ పదార్థాన్ని మనం యాడ్ చేసుకోవాలనుకున్నప్పుడు మనం ఈ పశువుల ఎరువు మరియు ఈ నల్ల మట్టి అనేది కూడా ఈ ఎర్రచలక నేలలో మనం అప్లై చేసుకున్నప్పుడు మనకి ఈ దిగుబడితో పాటు కొంత మనం కుర్కుమిన్ పెంచుకున్న వాళ్ళం అవుతాము. సూటి ఎరువుల విషయంలోకి వస్తే మనము ఈ నూట యాభై కేజీల నత్రజని, యూరియా మరియు ఒక నూట యాభై కేజీల ఎస్ఎస్పి మరియు ఒక డెబ్బై ఐదు కేజీల మనకు ఎంఓపి అనేది సూటి ఎరువుల కింద పసుపు ఇచ్చుకున్నట్లయితే లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా ఈ జింక్ సల్ఫేట్ అనే దాన్ని ఒక పది కేజీలు ఒక ఎకరాకి అందే విధంగా మనం ముందుగానే మనం చివరి దుక్కిలో వేసుకోవాలి. అదేవిధంగా ఇంకా మిగతా ఈ సూక్ష్మ పోషకాలకు సంబంధించి ఈ అందరూ రైతులు ఫార్ములా ఫైవ్, ఫార్ములా సిక్స్ అనేది వాడుతుంటారు. అయితే మనకి ఈ భారత సుగంధ ద్రవ్య పరిశోధన సంస్థ నుంచి రిలీజ్ అయిన పసుపు బూస్టర్ అంటారు, టర్మరిక్ బూస్టర్. దీనిని మనం ఐదు గ్రాములు ఒక లీటర్కు ఉండే విధంగా మనం ఒక రెండు సార్లు పసుపు నాటిన తొంభై మరియు నూట ఇరవై రోజుల తర్వాత ఇచ్చినట్లయితే ఈ ఫోలియర్ స్ప్రే అంటే ఆకుల మీద పడేటట్టు స్ప్రే చేసినట్లయితే మనం ఈ సూక్ష్మ పోషకాల లోపం నుంచి కూడా మనకు నివారణ లభించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ యూరియా మరియు పొటాష్ చూసినప్పుడు ఈ అధిక వర్షాల కారణంగా ఈ ఒక రెండు మూడు వర్షాలు మనకి కంటిన్యూస్ గా పడిపోయినప్పుడు నత్రజని మరియు పొటాష్ అనేది భూమిలో ఇంకిపోతాయి. దీనివల్ల ఏంటంటే మనకి ఇమ్మీడియట్ గా పసుపులో ఈ లోపం అనేది కనబడుతుంటది. అందువల్ల మనం ఈ యూరియా మరియు పొటాష్ ని ఒకటేసారి కాకుండా ఒక మూడు నుంచి నాలుగు దఫాలుగా ఇచ్చుకున్నట్లయితే మనకి ఈ లోపం రాకుండా మనం పసుపులో నివారించుకునే అవకాశం ఉంటుంది. మరి ఈ ఎస్ఎస్పి అనే దాన్ని మనం ముందుగానే చివరి దుక్కిలో ఒక నూట యాభై కేజీలు ఉండే విధంగా చివరి దుక్కిలో వేసేసుకోవాలి. మరియు ఈ నత్రజని పొటాష్ మట్టుకు మూడుగా మూడు నుంచి నాలుగు అంటే నూట యాభై కేజీల నత్రజని మూడు నుంచి నాలుగు భాగాలు విభజించుకోవాలి. అదేవిధంగా ఈ డెబ్బై ఐదు కేజీల ఎంఓపి అనే దాన్ని కూడా ఒక మూడు నుంచి నాలుగు భాగాలు విభజించుకొని పసుపు నాటిన నెల నుంచి స్టార్ట్ చేసుకొని ఒక్కొక్క నెల గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకుంటూ పోయినట్లయితే చాలా వరకు ఈ లోపం అనేది ఉండకుండా నివారించడం వల్ల అవుతాం. అదేవిధంగా ఈ నీమ్ కేక్ వేపిండి అనే దాన్ని మనం ఈ దుంపకూలు నుంచి నివారణ అవ్వడానికి మనం వాడుతుంటాము. ఒక రెండు వందల కేజీల వేపపిండిని మనం పసుపు నాటినాక ఒక రెండు నెలలకు, అంటే మనకు జూలై నుంచి ఆగస్ట్ మాసంలో ఒకసారి, అదేవిధంగా సెప్టెంబర్ మాసంలో ఒకసారి వేసుకున్నట్లయితే దుంపకుళ్ళు కూడా చాలా వరకు నివారించబడుతుంది. మరి అదేవిధంగా ఇతరత్ర మనకి ఈ సూక్ష్మ పోషకాల నుంచి నివారణ లభించడానికి కూడా మనం ఆ సూక్ష్మ పోషకాలకు సంబంధించిన ఎరువుల్ని వాడడం ఉత్తమం. ఈ కలుపు అనేది కూడా పసుపులో ప్రధాన సమస్య. కలుపుని ఒక రెండు నుంచి మూడు సార్లు ఈ లేబర్ను పెట్టి మనం తీసివేయడం జరుగుతుంది. అయితే మనకు ముఖ్యమైన విషయం ఏంటంటే పసుపులో ఈ అట్రజిన్ అనేదాన్ని ఒక ఐదు వందల గ్రాములు ఒక ఎకరాకి ఉండే విధంగా ముందుగానే పసుపు మొలవక ముందే పిచికారీ చేసుకున్నట్లయితే నేల మీద కలుపు అనేది చాలా వరకు నివారించబడుతుంది. అయితే రైతులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే పసుపు బయటికి వచ్చిన తర్వాత మనం ఎలాంటి కలుపు మందు వాడకపోవడం ఉత్తమం. చాలా మంది రైతులు మాకు అడగడం జరుగుతుంది, ఈ ఆక్సిఫ్లోర్ఫెన్ అనే దాన్ని వాడొచ్చా సార్ అని అడుగుతున్నారు. ఆక్సిఫ్లోర్ఫెన్ అనేది వాడినప్పుడు మనకి కలుపు నివారించబడినప్పటికీ తర్వాత దశలో దాని వల్ల కొంత ఈ ఏమంటే విష ప్రభావం అనేది ఉంటుంది, టాక్సిటీ అంటారు. ఈ మొక్కలకు కొంత విష ప్రభావం ఉండడం వల్ల ఆకులు ఎండిపోవడం జరుగుతుంది. తర్వాత దశలో రైతులు ఏమనుకుంటారంటే దాన్ని పోషక లోపమో లేదంటే ఇంకేదన్నా మన తెగులు రావడం జరుగుతుందని చెప్పి అనుకోవడం జరుగుతుంది. అలా కాకుండా మనం తప్పనిసరిగా ఈ అట్రజిన్ మాత్రమే మనం మొలక రాక ముందే వాడి తర్వాత దశలో ఇది వాడకపోవడం ఉత్తమం. అదేవిధంగా మనకు ఒకవేళ చాలా వరకు బాగా లేబర్ ప్రాబ్లం ఉండి అసలు కలుపు తీయలేని పరిస్థితి ఉన్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే ఈ క్విజాలోఫోఫిథాల్ అనే దాన్ని ఒక నాలుగు వందల ఎంఎల్ ఒక ఎకరాకు ఉండే విధంగా పిచికారీ చేసుకున్నట్లయితే కొంతవరకు కలుపు నివారించబడుతుంది. కానీ దీన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే వాడడం ఉత్తమం. అదేవిధంగా కలుపు నివారించడానికి ఈ మల్చింగ్ అనే దాన్ని పసుపులో వాడుకున్నట్లయితే ఆ కలుపు అనేది నివారించబడమే కాకుండా నీటి వినియోగ సామర్థ్యం అనేది కూడా పెరుగుతుంది. కనుక తప్పనిసరిగా రైతులు ఈ మల్చింగ్ వైపు చూడాల్సిన అవసరం ఉంది. పసుపులో చాలా మంది రైతులు మనకి వివిధ జిల్లాల్లో ఈ మల్చింగ్ లో పసుపు వేసి అధిక దిగుబడి రాబట్టడం కూడా జరిగింది. తర్వాత మనం ఇది చూసుకున్నప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా ఆక్సిఫ్లోర్ఫెన్ వాడినప్పుడు మొత్తం తర్వాత ఈ మొక్కలు అంతా మనకి ఎండిపోవడం జరిగింది. రైతులు దీన్ని గమనించ గమనిస్తే మనకి కొంతవరకు ఈ నష్టం అనేది నివారించుకునే అవకాశం ఉంటుంది. తర్వాత పోషక లోపాలు చూసినప్పుడు ముఖ్యంగా రైతులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఇంతకుముందు చెప్పినట్టుగా నత్రజని మరియు పొటాష్ అనేది మనకు అధిక వర్షాలు పడిపోయినప్పుడు మనకి కనబడతా ఉంది. ఇలా లేత పసుపు రంగులో ఆకులు మారినప్పుడు దాన్ని నత్రజని లోపంగా గుర్తించి ఇమ్మీడియట్ గా ఒకటి పర్సెంట్ ఉండే విధంగా మనం ఈ యూరియా సొల్యూషన్ ని మనం ఆకుల మీద పిచికారీ చేసుకున్నప్పుడు కొంతవరకు ఈ లోపం అనేది సవరించబడుతుంది. అదేవిధంగా ఈ సిఫార్సు మేరకు నత్రజని సంబంధిత సూటి ఎరువుల్ని వాడినప్పుడు కూడా మనకి ఈ లోపం అనేది నివారించబడుతుంది. అదేవిధంగా ఈ భాస్వరానికి సంబంధించి ఆకుల మధ్య భాగంలో కొంత ఈ ఈనెల మధ్య భాగంలో పసుపు రంగులోకి మారుతూ క్రమంగా ఆకు ఎండిపోవడం జరుగుతూ ఉంటుంది. దీన్ని గమనించినప్పుడు కూడా మనం వెంటనే మనం ఈ భాస్వరం సంబంధిత ఎరువుల్ని ఇమ్మీడియట్గా మనం మొక్కకు అందించినట్లయితే కూడా దీన్ని నివారించవచ్చు. అదేవిధంగా ఈ పొటాష్ లోపం ఏర్పడినప్పుడు ఆకుల చివరి భాగం క్రమంగా ఎండుతూ లోపలికి ఎండిపోవడం జరిగి క్రమంగా మొక్క మొత్తం కంప్లీట్గా ఎండిపోయి మనకి అధిక నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. కనుక దీన్ని సవరించడానికి కూడా మనం ఒక పది గ్రాములు ఒక లీటర్కు ఉండే విధంగా ఈ పొటాషియంకు సంబంధించిన ఎరువుల్ని, నీటిలో కరిగే ఎరువుల్ని మొక్కల మీద స్ప్రే చేయడం కానీ, లేదంటే సూటి ఎరువుల్ని నేరుగా సాయిల్కి అందించినప్పుడు కూడా దీని నుంచి మనకు నివారణ లభించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా ఐరన్ డెఫిషియన్సీ కూడా పసుపులో కొంతవరకు కనబడుతూ ఉంటుంది. ఆకుల ఈనెల మధ్య భాగం కొంత తెలుపు రంగులోకి మారిపోయి ఆకు ఎండిపోవడం జరుగుతుంది. దీన్ని ఇంటర్వినల్ క్లోరోసిస్ అని కూడా అంటుంటాము. ఇది కనబడినప్పుడు మనం వెంటనే అన్నబేది అనేదాన్ని, ఈ ఎఫ్ఈఎస్ఓ ఫోర్ ఫెర్రసల్ఫేట్ అనేదాన్ని ఒక ముప్పై కేజీలు ఒక హెక్టార్కు ఉండే విధంగా అప్లై చేసినప్పుడు దీని నుంచి నివారణ లభించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా సల్ఫర్ డెఫిషియన్సీ కూడా కొంతవరకు మనకు ఎక్కువ కాకుండా సల్ఫర్ మ్యాంగనీస్ డెఫిషియన్సీ కొంతవరకు మనకు పసుపులో కనబడే అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించిన ఎరువుల్ని మనం సూక్ష్మ పోషకాలని వాడినప్పుడు దీని నుంచి నివారణ లభిస్తుంది. మరి ఇంతకుముందు చెప్పినట్టుగా టర్మరిక్ బూస్టర్ వాడితే మాత్రం ఇవన్నీ ఒక దాంట్లో ఉంటాయి కనుక మనకు ఒకేసారి ఇచ్చి మనకు దాని నుంచి కొంత ఈ కాస్ట్ ని కూడా మనం తగ్గించుకునే అవకాశం ఉంటుంది రైతులు. తర్వాత మనకు తెగుళ్ల విషయానికి వస్తే దుంపకుళ్ళు అనేది పసుపు రైతులు ప్రధానంగా ఫేస్ చేస్తున్న సమస్య. ఎంతో కాలంగా కొంత ఏరియా తగ్గడానికి కూడా ఈ దుంపకులు అనేది చాలా వరకు కారణమవుతా ఉంది. ఈ దుంపకుళ్ళు తగ్గడానికి మనం ముఖ్యంగా ఈ అధిక వర్షాలు పడిపోయినప్పుడు నీరు నిల్వ ఉండకుండా చిన్న చిన్న కాలువలు చేసుకొని నీటిని బయటికి పంపించి వేస్తే చాలా వరకు దుంపకులు నివారించబడుతుంది. అదేవిధంగా మేము ప్రతి డిస్టిక్ లో చెప్తున్నాము, విత్తన శుద్ధి మరియు బెడ్ పద్ధతి అనేది వాడినప్పుడు చాలా వరకు రైతులు సక్సెస్ అయ్యారు ఈ దుంపకుళ్ళు నివారణలో. ఈ బెడ్ పద్ధతిలో వేసుకున్నప్పుడు ఏంటంటే నీరు అనేది దుంపకు ఆనుకొని ఉండకపోవడం మూలంగా దుంపకుళ్ళు నివారించబడుతుంది. అదేవిధంగా ఈ విత్తన శుద్ధి అనేది మనకు ప్రధానంగా ఎప్పుడైతే ఈ జూన్ లో విత్తనం వేసుకుంటూ ఉంటామో అప్పుడు విత్తన శుద్ధి మెటలాక్సిల్ మరియు ఇమిడాక్లోప్రిడ్ అనే కెమికల్స్ తో మనం విత్తన శుద్ధి చేసుకున్నప్పుడు చాలా వరకు ఈ దుంపకులు అనేది విత్తన దశలోనే నివారించబడి తర్వాత దశలో అది దుంపకులు అనేది మొక్కలకు రాకుండా ఉంటుంది. కాబట్టి విత్తన శుద్ధి అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేసుకునే రైతులు ట్రైకోడర్మా మరియు సూడోమోనాస్ అనే వాటిని ఉపయోగించి ఆ విత్తన శుద్ధి చేసుకుంటే చాలా వరకు ఈ దుంపకులు అనేది నివారించబడుతుంది. మరి ట్రైకోడర్మా అయితే నాలుగు వందల గ్రాములు ఒక క్వింటాల్కు, మరి సూడోమోనాస్ అయితే ఒక కేజీ ఒక క్వింటాల్కు ఉండే విధంగా విత్తనానికి పట్టించి ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టుకొని తర్వాత ఈ విత్తనాన్ని ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే చాలా వరకు ఈ దుంపకులు అనేది నివారించబడుతుంది. అదేవిధంగా బెడ్ పద్ధతిలో వేసుకున్నప్పుడు కూడా దుంపకులు అనేది నివారించబడుతుంది. పసుపులో ఈ ఆకుల మీద వచ్చే తెగుళ్ల విషయంలో తాటాకు మచ్చ తెగులు మరియు ఆకుమచ్చ తెగులు ఇవి రెండు ప్రధానమైనటువంటి పసుపులో వచ్చే తెగుళ్ళు. తాటాకు మచ్చ తెగులు వల్ల కూడా చాలా వరకు మనకు ఒక ఇరవై నుంచి ముప్పై శాతం నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ఒకటి నుంచి రెండు శాతం మనకు ఈ తెగులు కనబడంగానే వెంటనే స్పందించి రైతులు ఈ ట్రిఫ్లాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబ్యూకోనజోల్ లేదా అజాక్సిస్ట్రోబిన్ టెబ్యూకోనజోల్ ఈ రెండింటిలో ఏదైనా ఒకటి, ఈ ట్రిఫ్లాక్సీ అయితేనేమో ఒక గ్రాము ఒక లీటర్కు ఉండే విధంగా, మరి అజాక్సిస్ట్రోబిన్ ప్లస్ టెబ్యూకోనజోల్ అయితేనేమో రెండు గ్రాములు ఒక లీటర్ ఉండే విధంగా వెంటనే స్ప్రే చేసినట్లయితే రైతులు చాలా వరకు దీన్ని నివారించే అవకాశం ఉంటుంది. అయితే ప్రధానంగా నిజామాబాద్, జగిత్యాల, నిర్మల్ అట్లాంటి డిస్టిక్లలో మొక్కజొన్నని అంతర పంటగా వేస్తున్నారు పసుపులో. అయితే ఈ మొక్కజొన్నని వెంటనే తీసివేసిన వెంటనే మనకి ఈ పసుపులో తాటాకు మచ్చ తెగులు కానీ ఆకుమచ్చ తెగులు కానీ ప్రధానంగా వస్తుంది. మరి రైతులు గమనించి వెంటనే మొక్కజొన్న తీసివేసిన వెంటనే మనం ఇట్లా ఈ స్ప్రేలు మనం వెంటనే చేసినట్లయితే వచ్చేదాన్ని ముందే మనం గమనించి తగ్గించుకునే వాళ్ళం అవుతాం. అదేవిధంగా మేఘావృతమయ్యి కొంత తేమ అధికంగా ఉన్నప్పుడు కూడా ఈ తెగులు విస్తృతంగా వ్యాపించే అవకాశం ఉంటుంది.
ఏదో రైతు గురించి ఏదో రైతు
కాబట్టి రైతులు వెంటనే రెండు నుంచి మూడు శాతం గమనించిన వెంటనే తెగుల్ని ఈ స్ప్రేలు చేసుకోవడం ఉత్తమం. అయితే ఈ స్ప్రేలలో కూడా స్టిక్కర్ అని దొరుకుద్ది. తప్పనిసరిగా దీన్ని వాడినప్పుడు మాత్రమే మనకు కొంత ఈ ఎఫిషియన్సీ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఆ పసుపు మీద స్ప్రే చేసినప్పుడు అది కింద పడిపోతుంటుంది వెంటనే. అందువల్ల స్టిక్కర్ అనేది కంపల్సరీగా రైతులు వాడాలని కోరుతున్నాము. అదేవిధంగా ఈ ఆకుమచ్చ తెగులు కూడా ప్రధానమైనటువంటి సమస్య. చిన్న చిన్న తుప్పు పట్టినట్టు చిన్న చిన్న మచ్చలు ఏర్పడి ఆకు మొత్తం పసుపులో ఎండిపోవడం జరుగుతూ ఉంది. దీన్ని తగ్గించడానికి కూడా మనం ఈ ట్రిఫ్లాక్సీ కానీ లేదంటే అజాక్సీ సంబంధించిన మనకు తెగుళ్ళ మందులను వాడినప్పుడు చాలా వరకు మనం తగ్గించవచ్చు. ఈ రకాల విషయంలో కూడా మనకి ఈ తెగుళ్లను తట్టుకునే రకాలు ఉన్నాయి. ఈ ఐఎస్ఆర్ ప్రతిభ అనేది టోటల్గా ఆకుమచ్చ తెగులు వచ్చేసి కంప్లీట్గా ఎండిపోవడం జరిగింది. అందువల్ల ఈ దుగ్గిరాల రెడ్, సేలము ఇట్లాంటి రకాలు ఈ తెగుళ్లను తట్టుకొని మనకు దిగుబడి కూడా చాలా ఇస్తున్నాయి కనుక కొంత తెగుళ్లను తట్టుకునే రకాలను వాడినప్పుడే మనకి అధిక దిగుబడులను ఆశించే అవకాశం ఉంటుంది. తర్వాత ఈ పురుగుల విషయంలో పసుపులో దుంప ఈగ అంటుంటాము. ఇది ప్రధానమైనటువంటి సమస్య. ఆగస్టు నుంచి సెప్టెంబర్ మాసంలో పసుపుని కోసి చూసినప్పుడు లోపల ఒక బియ్యపు గింజ లాంటి ఒక తెలుపు పురుగులాగా మనకు లార్వా కనబడుతూ ఉంటుంది పసుపులో. దీన్ని మనం దుంప ఈగగా గమనించి వెంటనే స్పందించి రసాయన మందులు మనం భూమికి అందించినట్లయితే మనకు వెంటనే దాని నుంచి నివారణ లభిస్తుంది. అయితే ఈ ప్రొఫినోఫాస్ అనేదాన్ని ఒక రెండు ఎంఎల్ ఒక లీటర్కి ఉండే విధంగా లేదా ఈ ఫిప్రోనిల్ కానీ ఒకటి పాయింట్ ఐదు ఒక లీటర్ ఉండే విధంగా మొక్కల మొదల దగ్గర పోసుకున్నట్లయితే దీని నుంచి నివారణ లభించే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ఆకు మీద అడ్డంగా చిన్న చిన్న రంధ్రాలు చేసే పురుగు ఉంటుంది. దీన్ని షూట్ బోరర్ అంటుంటాము, కాండం తొలుచు పురుగు. దీన్ని ఇది కూడా మన కొంతవరకు ఒక పది నుంచి ఇరవై శాతం నష్టం చేసే అవకాశం ఉంటుంది పసుపులో. దీన్ని నివారించడానికి క్లోరాంత్రనిలిప్రోల్ అనే కెమికల్ ని ఒకటి పాయింట్ ఐదు ఎంఎల్ ఒక లీటర్ ఉండే విధంగా ఆకుల మీద పిచికారీ చేసుకున్నట్లయితే దీన్ని తగ్గించవచ్చు. అయితే రైతులు ఇది కొంతవరకు మనకు ఒక పదిహేను నుంచి ఇరవై శాతము ఉన్నా కానీ కొంతవరకు ఈ కెమికల్స్ స్ప్రే చేసుకోకపోవడం ఉత్తమం. ఎందుకంటే దీనివల్ల నష్టం ఎప్పుడైతే మనకి ముప్పై నుంచి నలభై శాతము పంట దీనివల్ల నష్టపోయినప్పుడు మాత్రమే కొంత దిగుబడి తగ్గే అవకాశం ఉంటుంది. కనుక వెంటనే కాకుండా ఒక పదిహేను నుంచి ఇరవై శాతము ఈ పురుగు ఉధృతి కనబడ్డప్పుడు మాత్రమే స్ప్రేలు చేసుకున్నట్లయితే దానివల్ల కొంత మనకి లాభదాయకంగా ఉంటుంది. అదేవిధంగా ఈ రైజం స్కేల్స్ అంటుంటాము. మనకు ఈ విత్తనం నిల్వ దశలో ఇది మనకు పసుపు దుంపల మీద కనబడుతూ ఉంటుంది. తెలుపు బూడిద రంగు మాదిరిగా ఉండి జర్మినేషన్ అనేది మొలకెత్తకపోవడం అనేది ప్రధానంగా కనబడుతూ ఉంటుంది. ఇది వ్యాపించినప్పుడు దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి మనం మెలాథియాన్ కానీ లేదా ఫిప్రోనిల్ కానీ ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు ఎంఎల్ ఒక లీటర్ ఉండే విధంగా ఈ స్టోరేజ్ దాంట్లో మనం పిచికారీ చేసుకున్నప్పుడు, పసుపు కుప్పల మీద పిచికారీ చేసుకున్నప్పుడు చాలా వరకు ఇది నివారించబడి జర్మినేషన్ అనేది పెంచుకునే విధంగా ఉంటుంది.